అందరికీ నమస్కారం. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి సినిమాల రూపంలో తనకు తాను హైప్ ఇచ్చుకోవడమే కాకుండా తెలుగుదేశం పార్టీ జనసేనను దెబ్బతీయాలని విశ్వ ప్రయత్నం చేశాడు. వారిని హైప్ ఇచ్చుకోవడానికి యాత్రా సినిమా తీస్తే వారిని దెబ్బతీయడానికి వ్యూహం సినిమాను కూడా ప్లాన్ చేశాడు. ప్రస్తుతానికి వ్యూహం సినిమా హోల్డ్లో ఉందనుకుంటే అది వేరే విషయం. అయితే తాజాగా యాత్రా మూవీకి ఎంతో హైప్ క్రియేట్ చేయాలని చెప్పి భావించినప్పటికీ కూడా పూర్తిగా విఫలమైనట్టుగా కనపడుతుంది. ఎందుకనంటే సాధారణంగా ఒక మూవీ సక్సెస్ అయిందా లేదా అనేది చెప్పాలంటే కనీసం ఒక రోజు రెండు రోజులు ఆడాల్సిన పరిస్థితి. థియేటర్లో ఎంతమంది వచ్చారు, దానికి ఎన్ని టికెట్లు అమ్ముడుపోయాయనే దాని మీద కూడా దానికి ఉన్న ఇంటెన్షన్ ఏంటనేది మనం గమనించవచ్చు. తాజాగా యాత్రా మూవీకి అయితే కనీసం టికెట్లు కూడా అమ్ముడు పోనే పరిస్థితి అయితే ఏర్పడింది. థియేటర్ల యాజమాన్యులు ఎవరైతే తీసుకున్నారో వారు లబోదిబోమని గోల పెట్టాల్సిన పరిస్థితి. ఇక వైసీపీ అభిమానులు వచ్చి చూస్తారు అని గంపిడాసులు పెట్టుకున్నప్పటికీ కూడా వారు కూడా పూర్తిగా నిరాశపరిచారు. సో కొన్ని చోట్ల వైసీపీ నేతలు పరువు పోకుండా ఉండటం కోసం సినిమాకు వచ్చిన వారికి టికెట్ ఇవ్వడంతో పాటు ఆ 500 కానీ 1000 రూపాయలు కానీ ఇస్తామని చెప్పి ఆ థియేటర్లకు తీసుకొచ్చి కూర్చోబెట్టి కొన్ని ఫోటోలు తీసినప్పటికీ కూడా సినిమా అయిపోయిన తర్వాత వారికి ఆ టికెట్లు ఏదైతే ఒక 500 1000 రూపాయలు ఇస్తామని ఆశపెట్టి తీసుకొచ్చారు ఆ డబ్బులు కూడా ఇవ్వకపోవడంతో వారు కూడా గొడవలు పడ్డారు. ఇక తాజాగా కొద్దిసేపటి క్రితం మనం ఒక ఘటన చూసాం. హైదరాబాద్లో అనుకుంటా ఆ ఒక థియేటర్లో యాత్ర 2కి వెళ్ళినప్పుడు అక్కడ షర్మిల అభిమానులకి జగన్ అభిమానులకి మధ్య వాగ్వివాదం వచ్చింది. గొడవ ఎందుకు వచ్చింది అనేది మనకు తెలియదు కానీ వాస్తవానికి ఆ గొడవ అయితే చాలా పెద్దగానే కనపడింది. ఇరు పక్షాల నుంచి దాదాపు ఒక 20 నుంచి 30 మంది కొట్టుకునే పరిస్థితి. ఎందుకు వచ్చిందంటే అక్కడ ఏదైతే జగన్మోహన్ రెడ్డిని హైప్ ఇచ్చేసి ఫ్యామిలీని మిగతా వారిని అందరినీ కూడా పక్కన పెట్టే ప్రయత్నం చేశారో అక్కడ మాటా మాటా వచ్చి షర్మిల అభిమానులు అయితే ఆ గొడవ పడినది తెలిసింది. ఎందుకంటే షర్మిలకు ఏపీతో పోలిస్తే తెలంగాణలో కొద్ది గొప్ప అభిమానులు ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు పార్టీ ఇక్కడ ఉన్న నేపథ్యంలో షర్మిలకు కొంత అభిమానులు ఉన్నారు. రాజశేఖర రెడ్డి అభిమానులు, జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించేవారు, షర్మిలను అభిమానించేవారు ఇప్పటికీ చాలామంది ఉన్నారు. అలాంటి వారే ఏపీలో పార్టీలో కూడా జాయిన్ అవుతున్నారు. సో ఇప్పుడు తాజా సినిమా విషయంలో కూడా ఒక గొడవ అయితే జరగడం జరిగింది. ఏది ఏమైనా ఈ థియేటర్లో ఎవరైతే సినిమాని తీసుకున్నారో థియేటర్ యజమానులు వారంతా కూడా ఆ లబోదిబం అనాల్సిన పరిస్థితి. ఏపీలో కూడా ఎంతకంటే అధ్వానం. ఉదయమే మంత్రులు వెళ్ళిపోయి మరి వాళ్ళు సినిమాలు చూసారో లేదో కానీ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళందరూ ఆ హైప్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎర్లీ మార్నింగే ప్రెస్ మీట్ పెట్టేసి మాట్లాడే ప్రయత్నం చేశారు. ప్రెస్ మీట్ కాదు, ఆ మూవీని చూసి వస్తూ. ఎందుకనంటే ఈ మూవీకి హైప్ క్రియేట్ చేయాలి. హైప్ క్రియేట్ చేయాలంటే కొంతమంది కీలక వ్యక్తులు వెళ్ళి ఈ సినిమాని చూసి ఏదో వారికి నచ్చిన మాటలు మాట్లాడాలి. అయితే ఇందులో మొత్తం కూడా కల్పితమే. జగన్మోహన్ రెడ్డి మాట తప్పను మడమ తిప్పను అనేది ఇందులో ప్రధాన సారాంశంగా చూపించారు. బట్ అదంతా కూడా బయట వాస్తవికతకు దూరంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గతంలో తాను పార్టీ పెట్టకముందు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడమే నా లక్ష్యం అని చెప్పి చెప్పారు. మరి మాట తప్పని మడమ తిప్పని వ్యక్తి అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీతో ఉండుండి రాహుల్ గాంధీని ప్రధాని చేయడానికి కృషి చేయాలి. రాష్ట్రం మొత్తం కూడా గెలిచి నేను రాహుల్ గాంధీకి బహుమతికి ఇస్తానని చెప్పి గతంలో చెప్పాడు. సో ఇవన్నీ ట్రోల్స్ రూపంలో బయటకు వచ్చేసాయి. పైగా అసలు ప్రైవసీ కావాలనుకునే వాళ్ళు మీకు ఎక్కడైనా రూములు దొరకకపోతే థియేటర్లకు వెళ్ళండి, ఎందుకంటే yatra 2 ఖాళీగా ఉంది, జనమే లేరని చెప్పి ట్రోల్స్ కూడా సామాజిక మాధ్యమాల్లో నడిచే పరిస్థితి. ఇక రివ్యూ విషయానికి వస్తే ఆ 5కు గాను మనం ఏదైనా స్టార్ రేటింగ్ ఇవ్వాల్సి వస్తే ఆ 1, 1.5 కూడా కష్టమే. ఎందుకంటే థియేటర్లో కనీసం ఎవడన్నా సినిమాని చూసి దీని రివ్యూ చెప్పేవాళ్ళు కూడా ఎవరూ లేరు. రివ్యూ అంటే ఎవరో వైసీపీ నేతలు కాదు, వాళ్ళైతే డబ్బా కొట్టుకుంటారు. సజ్జల రామకృష్ణారెడ్డి అయితే మరీ డబ్బా కొట్టాడు, భావోద్వేగానికి లోనైపోయాడంట. మరి ఆయన అంత భావోద్వేగానికి లోనైపోయే సీన్లు ఏమన్నాయో మనకు తెలీదు. బహుశా ఆ రాజశేఖర్ రెడ్డి చనిపోయినప్పుడు సీన్కి ఏమైనా భావోద్వేగానికి లోనైతే అయ్యి ఉండొచ్చు. బట్ వాస్తవికతకు వచ్చేటప్పటికి ఏంటది, రాజశేఖర్ రెడ్డి చనిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంట్లో నుంచి బయటకు కూడా రాలా. ఆయన కనపట్టలేదు అన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఉన్నాడు. బయట నేతలందరూ కంగారు పడ్డారు కానీ జగన్మోహన్ రెడ్డి కంగారు పడలా. బట్ తండ్రి చనిపోయాడు అని తెలిసిన తర్వాత బయటకు వచ్చాడు. ఇక తండ్రి శవాన్ని తీయకముందే సంతకాలు సేకరించాడు ముఖ్యమంత్రి పదవి కోసం. బట్ ఇవేవి కూడా అక్కడ కనపడవు. అంటే కేవలం ఎదిరించాడన్న సోనియా గాంధీని ఎదిరించాడన్న మొక్క మాత్రమే అందులో చూపించారు. బట్ సోనియా గాంధీని నిజంగా ఎదిరించాడంటే మొన్న షర్మిల చెప్పింది, బ్రదర్ అనిల్తో కలిసి ఆ భారతీరెడ్డి వెళ్ళి సోనియా గాంధీ కాళ్ళ మీద పడితే జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చింది. సో అన్నీ కూడా అకల్పితాలే. షర్మిల ఇప్పుడు ప్రతిపక్షాలు చెప్తే సరే అబద్ధాలు చెప్పినాయి, సొంత చెల్లెలే చెప్పింది కదా. సొంత చెల్లెలు భర్త కూడా ఆ రోజు ఢిల్లీ వెళ్ళాడు కదా, ఎవరితో, భారతీరెడ్డితో కలిసి. అంటే సోనియా గాంధీ కాళ్ళ మీద భారతీరెడ్డి పడితే ఆ బెయిల్ వచ్చింది అనేది మనందరికీ అర్థమవుతుంది. బట్ అందులో మాత్రం ఏదో సోనియా గాంధీని ఎదిరించిన ధీరుళ్లాగా, సో అన్నీ కూడా ఏంటంటే వాస్తవాలకు దూరంగా ఉన్నటువంటివి. వైసీపీ నేతలకు తెలియందా జగన్మోహన్ రెడ్డి విషయంలో ఏం జరిగిందో, దోచుకున్న దగ్గర నుంచి దాచుకున్న దగ్గర నుంచి? మరి ఇందులో ఏది అవినీతి గురించి ఏమీ చూపించలా. జగన్మోహన్ రెడ్డి 43,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పి సిబిఐ చూపించింది. అది నిజమా అబద్ధం అనేది ఇక కోర్టులు అయితే తేల్చలేదు కదా. బట్ అందులో సచ్చీలుడిగా చూపించే ప్రయత్నం చేశారు Yatra 2లో. సో అందుకనే మొత్తంగా సొంత పార్టీ నేతలు కూడా దీన్ని హర్షించే పరిస్థితి లేదు. మొత్తంగా యాత్ర మీద విపరీతమైన హైప్ క్రియేట్ చేసినప్పటికీ కూడా ఇంకా డైరెక్టర్ వాళ్ళు చూడండి, వచ్చి చూడండి, ఒకసారి చూడండి అని బ్రతిమిలాడుకోవాల్సిన పరిస్థితి. వైసీపీ నేతలు కూడా వెళ్ళండి ఒకసారి మీరు చూడండి మీకు అర్థమవుతుంది, వెళ్ళండి ఒకసారి మీరు చూడండి అని చెప్పి బ్రతిమిలాడుకునే పరిస్థితి. అంటే సినిమా ఏ స్థాయిలో అటర్ ఫ్లాప్ అయిందో మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా వాస్తవాలను చిత్రీకరిస్తే ఎవరైనా ఆదరిస్తారు తప్ప ఇలా కల్పితాలతో ప్రజలను మోసం చేయాలని ప్రయత్నం చేస్తే ఎవరు ఆదరించరు. ఏది ఏమైనప్పటికీ Yatra 2తో ఎన్నో ఆశలు పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక బిగ్ షాక్గా చెప్పొచ్చు. సొంత పార్టీ నేతలు కార్యకర్తలే సినిమాను చూడటానికి వెళ్ళలేదు అంటే అందులో ఏ స్థాయిలో అవాస్తవాలు కల్పితాలు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తంగా దీని నిర్మాతకైతే భారీగా గండిపడినట్టుగా తెలిసింది. ఇక డైరెక్టర్కి ఈ సినిమా ఎంత ఆ ఫ్లాప్ అనేది బహుశా డైరెక్టర్ జీవితంలోనే అతిపెద్ద ఫ్లాప్గా మిగిలిపోయే అవకాశం కూడా కనపడుతుంది.